దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. కొన్ని పరిస్థితులను బట్టి మరి గత కొద్ది దినాలుగా మీ ముందుకు నేను రాలేకపోయాను. ప్రభువు చక్కని మార్గాల్ని సరళపరిచి మరలా ఈ రీతిగా అనుదిన మన్నా ద్వారా మీ ముందుకు రావడానికి, మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను, ఎంతగానో ఘనపరుస్తున్నానండి. గతించిన నెలంతట్లో కూడా దేవుడు తన సజీవమైనటువంటి రెక్కల కింద మనల్ని భద్రపరిచి, మనల్ని కాపాడి, మరి పోషించి ఈ రీతిగా మరి జూలై నెలలోకి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవునిని మనం ఎంతైనా కూడా స్తుతించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. దేవుని యొక్క కృప మన ఎడల ఎంతో విస్తారంగా ఉందండి. ఆ యొక్క విస్తారమైనటువంటి ఆ కృపను బట్టి మనం సంతోషిస్తూ, దావీదు తన జీవితంలో మరి ఎలాంటి పరిస్థితులైనా కూడా దేవుని వైపే చూస్తూ, దేవునిలో ఆనందిస్తూ ఎలాగా ధైర్యంతో ముందుకు సాగాడో అలాగే మనం కూడా ముందుకు సాగాలని ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. హల్లెలూయా. దావీదు దేవుని సన్నిధానంలో ఒక వరము అడిగాను అని అంటున్నాడు. ఏంటా వరము అని అంటే, దేవుని యొక్క ప్రసన్నతని చూడ చూడాలని నేను దాని కొరకే అడుగుచూ ఉన్నాను, దాని కొరకే నేను వెదకుచూ ఉన్నాను అని అన్నాడు. మరి రాజుగా ఉన్నటువంటి దావీదు మరి ఎన్నో అవసరతలు కలిగినటువంటి పరిస్థితి అండి. తను రాజ్యాన్ని స్థిరపరచమని, లేదంటే ప్రతి యుద్ధంలో నాకు జయాన్ని ఇవ్వమని, ఇలాగా ఎన్నో వరాలు, ఎన్నో కోరికలు అడగవలసినటువంటి, కోరుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధానంలో ఒకే ఒక వరం అడుగుతున్నాడు. ఏంటంటే దేవుణ్ణి చూడాలని, ఆయన ప్రసన్నతని నేను చూడాలని, మరి నేను దాని కొరకే వెదుగుచూ ఉన్నాను అని అంటున్నాడు అండి. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితులు గుండా తను వెళ్తూ ఉన్నాడో మనం ఆ రెండవ వచనం మనం చదువుకున్నట్లయితే, నన్ను బాధించి శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్టిల్లి కూలిరి, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. హల్లెలూయా.
శత్రువులు మీదకి వచ్చినప్పటికీ కూడా, ఒక దండుగా నా మీదకి వారు దిగి వచ్చినప్పటికీ కూడా నేను భయపడను, నేను ధైర్యంగా ఉంటాను అని అంటున్నాడు. ఎందుకోసం అంటే తను ఏ అనుభవంలో ఉన్నాడు అని అంటే, చుట్టూ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా తను మాత్రం దేవుని సన్నిధానంలో దేవుని ప్రసన్నత కొరకు కనిపెట్టుకుంటూ ఎప్పుడు కూడా దేవుని పాటలు పాడుకుంటూ, దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని ఆరాధన చేస్తూ, ఆయనలోనే ఆనందిస్తూ సంతోషిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడండి. ఎలాంటి నిరీక్షణ అంటే, ఆయన తన పర్ణశాలలో నన్ను దాస్తాడు. నాకు కష్టం వచ్చినప్పుడు, నాకు నష్టం వచ్చినప్పుడు నన్ను విడిచిపెట్టడు, కానీ నన్ను దాచిపెడతాడు. ఆశ్రయపురముగా ఆయనే నాకు తోడుగా ఉంటాడు అని ఒక నిరీక్షణని, నిబ్బరాన్ని కలిగి ఉన్నాడండి. ఆపత్కాలమున తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటును నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. హల్లెలూయా. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, ఆ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూచి ఈ పరిస్థితులేంటి, ఈ యొక్క సమస్యలేంటి, శోధనలేంటి, నిందలేంటి, అవమానాలేంటి, ఇలాగా ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తూ కొంతమంది అనుకుంటూ ఉంటారు, మేము ఊరు మారిపోవాలి, మేము ప్రాంతం మారిపోవాలి, లేకపోతే ఈ కంపెనీని విడిచిపెట్టేయాలి, లేకపోతే ఈ ఉద్యోగాన్ని విడిచిపెట్టేయాలి, లేదంటే ఈ వ్యాపారాన్ని విడిచిపెట్టేయాలి అని ఇలాగా ఆ పరిస్థితులను చూస్తూ వారు అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తూ ఉంటారు. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా మరి అదే పరిస్థితులు, అదే ప్రపంచం, అదే మనుషులు మన చుట్టూ ఉంటూ ఉంటారండి. కానీ మనం ఏం చేయాలంటే ఒక నిబ్బరము కలిగి, ధైర్యం కలిగి, దావీదు ఎలాగా దేవుని సన్నిధానంలో ఆ దేవుని ప్రసన్నత కొరకు కనిపెట్టుకుంటూ, దేవుని వాక్కు కొరకు కనిపెట్టుకుంటూ, దేవుని సన్నిధానంలో దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా దేవుడు అంట ఆశ్రయ దుర్గం మీద అతన్ని ఎక్కిస్తాడంట. శత్రువుల కంటే పైగా ఇంకా తనని పైనే ఉంచుతాను అంటున్నాడు, కానీ తన్ని శత్రువుల చేతికి అప్పగిస్తానని అంటలేదండి. హల్లెలూయా. శత్రువు చేతికి మనల్ని అప్పగించేటువంటి వాడు ఆ దేవుడు కాదండి, అప్పగించేటువంటి దేవుడు కాదు. శత్రువు చేతికి మనల్ని అప్పగించే దేవుడు కాదు, కానీ శత్రువుల్నే మనకి అప్పగించగలిగినటువంటి శక్తి సామర్థ్యత కలిగినటువంటి వాడు. కాబట్టి దావీదు ఏం చేస్తున్నాడంటే ఎప్పుడు కూడా ఆ దేవుని ప్రసన్నతని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో ఆనందించాలని, దేవుని వాక్యాన్ని ధ్యానించాలని ఎప్పుడు కూడా ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ, దివారాత్రాలు ధ్యానిస్తూ ఆనందిస్తూ ఉండేటువంటి అనుభవంలో కలిగి ఉన్నాడండి.
మరి ఎంతో మంది ఆ అసలైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ ప్రక్కన పెట్టేసి వ్యర్థమైనటువంటి వారి కొరకు, మనం ఏమీ చేయలేనటువంటి ఆ పరిస్థితుల కొరకు, మనం ఏమైనా పరిస్థితులు మార్చగలమా? ఏది మార్చలేం. కానీ సమస్తము మార్చగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి ఆయన హస్తాలకి అప్పగించుకున్నప్పుడు పరిస్థితులు మనకి అనుకూలంగా చేయగలిగినటువంటి దేవుడు. ఎస్తేరు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు మరి పరిస్థితులన్నీ తనకి వ్యతిరేకంగా ఉన్నాయి. తనకు, తన ప్రజలకి, తన యొక్క యూదా జనాంగాన్ని అంతటికీ కూడా ఎంత వ్యతిరేకంగా ఉంది. అయినప్పటికీ కూడా దేవుని సన్నిధానంలో మరి దేవుని ప్రసన్నత కొరకు, దేవుని సహాయం కొరకు కనిపెట్టుకున్నప్పుడు పరిస్థితులన్నీ కూడా తనకి అనుకూలంగా మార్చేశాడండి దేవుడు. హల్లెలూయా. మొట్టమొదటైతే తను అనుకుంది కదా, ఇది నా వలనైతే జరిగేటువంటి పని కాదు అని అనుకుంది. కానీ ఉపవాసం నుంచి ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో దేవుని ప్రసన్నత కొరకు కనిపెట్టుకుని దేవుని సహాయం కోరుకుందో ఆపద్ కాలంన తన పర్ణశాలలో దాచగలిగినటువంటి దేవుడు, శత్రువులకు పైగా మన తల ఎత్త ఎత్తి పెట్టి ఉంచగలిగినటువంటి దేవుడు మరి తన పట్ల ఎంతో గొప్ప కార్యం చేశాడు. తన ప్రజలందరినీ కూడా రక్షించాడు. దావీదును కూడా అలాగే రక్షించి ఎంతగానో కాపాడాడు. కాబట్టి ఎప్పుడు కూడా దావీదు ఆ స్తుతించకుండా ఉండలేకపోతున్నాడండి. ఎప్పుడు దేవుని ఘనపరచలేకుండా ఉండలేకపోతున్నాడు. ఇంకా అంటున్నాడు కదా, నేను పాడేదను, యెహోవాను గురించి స్తుతిగానము చేసేదను. యెహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపము. హల్లెలూయా. అతను తనకున్నటువంటి అవసరత అంతా కూడా ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధానంలో తన కంఠమెత్తి స్వరమెత్తి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు. నేను పాటలు పాడుతాను, నేను స్తుతిస్తాను, నేను ఘనపరుస్తాను అని అంటున్నాడండి. హల్లెలూయా. కాబట్టి మనం కూడా మరి గతించిన నెలంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో మరి కాపాడాడు. ఎన్నో పరిస్థితులు గుండా మనం వెళ్ళాం, ఎన్నో మార్గాలు, ఎన్నో ప్రయాణాలు, ఎన్నో అపాయాలను దేవుడు తప్పించి మనల్ని కాచి కాపాడినందుకు కృతజ్ఞత కలిగి మొట్టమొదటిగా ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉంటే మన ముందు ఏ యొక్క పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని చక్క చేసి దేవుడు మనల్ని ముందుకి నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి దావీదు ఎలాంటి శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడో అలాగే మనం కూడా అటువంటి శ్రేష్టమైన అనుభవం గుండా మనం నడుస్తూ మనం కూడా మరి దే దావీదు ఎలాగా శత్రువుల చేతి నుంచి తప్పించబడుతూ ఉన్నాడో, తప్పించబడ్డాడో, అలాగే మనం కూడా తప్పించబడి కాపాడబడినట్లుగా దేవుడు తన వాక్యంతో మనల్ని నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, ఒక రాజుగా ఉండి ఎన్నో అవసరతలు తనకున్నప్పటికీ కూడా ఒక ఒకే ఒక వరమును నేను అడుగుతున్నానని, నీ ప్రసన్నత నేను చూడాలని అడుగుతున్నాడు. ప్రభా, ఈ వాక్యమును ఎప్పుడు నేను దాన్ని ధ్యానించాలని, నీ యందే నేను ఆనందించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి అయ్యా, ఇదిగో సమస్య వచ్చినప్పుడు నేను భయపడను, ధైర్యంగా ఉంటాను అంటున్నాడు. నీ యొక్క తోడు తను ఎంతో ధైర్యపరుస్తూ ఉన్నది. కాబట్టి మేము కూడా మరి ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ యొక్క సహవాసాన్ని మేము కోరుకుంటూ, మేము కూడా అలాగ ధైర్యంగా ఉండి నాయన, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ధైర్యముగా ఉండి పాటలు పాడుతూ నిన్ను మహింపరుస్తూ ఘనపరుస్తూ వారి ముందున్నటువంటి ప్రతి సమస్యల్లో జయాన్ని పొందుకున్నట్లుగా ఈ నెలంతట్లో కూడా ప్రతి అవసరతలు, ప్రతి అక్కర్లు ప్రతి కుటుంబంలో మీరు తీర్చి ప్రతి ఒక్కరిని కూడా సంరక్షించి కాపాడి పోషించమని ఏసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.